Hello viewers, welcome to my channels craft by Nithya. ఈరోజు ఐడియా ఏంటంటే, మనం వాడి పడేసే ఫోన్ బాక్సెస్ ఉంటాయి కదండి, దాంతో సూపర్ ఐడియా చూపించబోతున్నాను. చూసేయండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. ముందుగా బాక్స్ తీసుకొని పెయింట్ చేసుకోవాలి. మనకి ఇష్టమైన కలర్ పెయింట్ చేసుకోవాలి. నేనైతే బేబీ పింక్ పెయింట్ చేస్తున్నాను. తర్వాత మనకి ఇష్టం వచ్చిన డిజైన్ వేసేసుకోండి, చాలా బాగా ఉంటుంది. నేనైతే హార్ట్ షేప్ని గీస్తున్నాను పింక్ కలర్తో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడంతో నాకు చాలా మోటివేషనల్గా అనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత ఒక Cardboard ఉంటుంది కదండి, దాన్ని ఇలా కట్ చేసుకోండి. చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం పెయింట్ వేసుకున్నాం కదండి, దాని లోపల ఇలా స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. చూడండి, మన organiser రెడీ అయిపోయింది. మనం కావాల్సిన పెన్స్, పెన్సిల్స్, కలర్ పెయింట్ బాటిల్స్ని ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుంది.
అన్నీ సర్దుకున్న తర్వాత ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక బాక్స్ తీసుకొని ఇలాగే పెయింట్ చేసుకొని ఒక తాడుని తీసుకొని ఇలా టేప్తో ఇలా స్టిక్ చేసుకోండి. మరోవైపు కూడా ఇలాగే చేయండి. చూడండి, wall hanging రెడీ అయిపోయింది. మనం షో పీసెస్ అందులో పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక బాక్స్ని తీసుకొని మధ్యలో ఇలా కార్డ్బోర్డ్ని స్టిక్ చేసుకుంటే ఇంకొక organiser రెడీ అయిపోతుంది. మనం అందులో ఏ డెకరేటివ్ ఐటమ్స్ అయినా పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.